ఆపరేషన్ సిందూర్‌కు మద్దతుగా అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆధ్వర్యంలో భారీ కార్యక్రమం చేపట్టారు. ఎన్టీఆర్ స్టేడియంలో మహాత్మా గాంధీ విగ్రహం వద్ద స్పీకర్ అయ్యన్న ప్రజలతో కలిసి భారత సైన్యానికి మద్దతుగా ప్రతిజ్ఞ చేశారు. పహల్గాం ఉగ్రదాడికి భారత సైన్యం బుద్ధి చెప్పిందని అయ్యన్నపాత్రుడు అన్నారు.
మన పుణ్యదేశం, శాంతియుతమైన దేశం. మన దేశం ఎప్పుడు కూడా తగులు కోసం కోరుకోలేదు. మనం శాంతిగా ఉంటాం, కానీ వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తుంటే ఎన్నాళ్ళు శాంతిగా ఉంటాం? పడుతుంటే ఊరుకుంటామా? మన దేశంలో కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు, వాళ్ళకి కూడా రక్షణ కల్పించాలి కదా. మన సైనికులకి అండగా ఉండి మన సైనికులకి ధైర్యాన్ని ఇచ్చి ఆ పాకిస్తాన్ దేశం దుర్మార్గులకి బుద్ధి చెప్పే కార్యక్రమానికి విజయవంతం జరగాలని చెప్పి భగవంతుని కోరుకుంటే భారతదేశం గెలవాలి, న్యాయం గెలవాలి. వెనక్కి వెళ్తే నీకే చెప్పింది, వెనక్కి రెండు అడుగులు.